Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఈ వీడియోలో ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్న భూటాన్ నేషనల్ రెసిపీ అయిన ఎమాదాచిని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. దీనికోసం ముందుగా ఒక ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ మాత్రమే ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత పొడవాటి చీలికలుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఇరవై పచ్చిమిర్చిని యాడ్ చేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఒక పదిహేను నుంచి ఇరవై వెల్లుల్లి రెమ్మల్ని కూడా యాడ్ చేసుకొని just one or two minutes మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అంతకన్నా ఎక్కువగా ఫ్రై చేసుకున్నామంటే ఇవి మెత్తగా అయిపోతాయి. కాబట్టి రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని one or two minutes fry చేసేసుకొని ఒక హాఫ్ కప్పు మాత్రమే వాటర్ని యాడ్ చేసుకొని చీజ్ స్లైస్ని యాడ్ చేసుకోవాలి. ఈ రెసిపీ చాలా టేస్టీగా స్పైసీగా కూడా ఉంటుంది. ఈ రెసిపీలో మనం చీజ్ని ఎక్కువగా యాడ్ చేసుకుంటున్నాం కాబట్టి టేస్టీగా హెల్తీగా కూడా ఉంటుంది. మన నేషనల్ రెసిపీ అయిన కిచిడి ఎంతమందికి తెలుసో నాకు తెలియదు, కానీ ఈ మధ్య ఈ ఫుడ్ మాత్రం తెగ ట్రెండ్ అయిపోయిందండి. మా అమ్మాయి ఒకటే గొడవ చేస్తుంటే నేను కూడా ట్రై చేశాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంది. చేసుకోవడం కూడా చాలా సింపుల్. ఇలా ఒక ఐదారు చీజ్ స్లైసుల్ని యాడ్ చేసుకున్న తర్వాత three four minutes medium flame మీద కుక్ చేసుకున్నాక ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక చిటికెడు పెప్పర్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాలి. భూటాన్ వాళ్ళ ఒరిజినల్ రెసిపీ అయితే ఇదేనండి. దీంట్లో ఆనియన్స్ కానీ టమాటాస్ కానీ యాడ్ చేయరు. కానీ కొంతమంది స్పైసీగా తినలేని వాళ్ళు మాత్రం ఆనియన్స్ టమాటాస్ కూడా యాడ్ చేసుకుంటున్నారు. ఇది వైట్ రైస్లోకే కాకుండా బ్రౌన్ రైస్, రెడ్ రైస్లో కూడా సూపర్గా సూట్ అవుతుంది. తప్పకుండా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కమెంట్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జస్ట్ టూ మినిట్స్ అవ్వగానే ఇలా తిక్కుగా అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. Thanks for watching.